దాదాపు అంటే సర్పంచ్ తాటికొండకు వచ్చినప్పటి నుండి ఈ సమస్య చాలా ఇబ్బంది ఉండేప్పుడు. అప్పుడు కళ్యాణ్ సేర్ గారు ఆధ్వర్యంలో అప్పుడు మధుసూదన్ రెడ్డి మా తమ్ముడు తాటికొండ ఈ సమస్య మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు అప్పుడు సర్వే చేయించింది నేనే. సర్వేకి మొత్తము అప్పుడు డబ్బులు ఖర్చు పెట్టింది మీ అందరికీ కూడా తెలవాలి ఈ చుట్టూ, ఎందుకంటే 10 గ్రామాలకు బెనిఫిట్ అవుతుంది కాబట్టి దానికి నా వంతు కూడా నేను సహకారం చేశానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఆ సర్వే ఆధారంగానే కడియం శ్రీహరి గారు 29 కోట్ల ఈ కాలువను శాంక్షన్ చేయడం జరిగింది. ఇది వాస్తవం. ఇప్పుడు ఈ రోజు నాడు మీ అందరికీ కల నెరవేరుతుంది. అంతకంటే ముందు ఒక చిన్న కాలువ ఉండేది, అది కూడా నా సొంత డబ్బులతోని చేయించిన. కాకుంటే రెండు కాలువలు ఒక దగ్గర ఉండొద్దని చెప్పేసి నన్ను కూడా అడిగినప్పుడు, ఈ కాలువ శాంక్షన్ అయినప్పుడు నేను ఒకటే మాట చెప్పిన, సార్ ఆ కాలువ ఓన్లీ తాటికొండ వరకే పనికొస్తుంది, కానీ చుట్టూ 10 గ్రామాలకు ఈ కాలువ పనికొస్తుంది కాబట్టి ఆ కాలువ లేకున్నా పర్లేదు, ఈ కాలువ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రకంగా రైతుల శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని ఆ పని చేయడం జరిగింది. ఏదేమైనా కడియం శ్రీహరి గారు ద్వారానే ఈ కాలువ శాంక్షన్ అవ్వడు, పని జరుగుడు, అందరికీ కూడా రైతులకు చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి, మనకు ఈ బాధలు తీరుతాయని చెప్పేసి నేను భావిస్తున్నాను. కడియం శ్రీహరి గారికి తాటికొండ ప్రజల తరఫున ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే నాకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే సార్, చిన్న చిన్న సైడ్ కాల్స్ కూడా చేస్తున్నారు, కొంత రైతుల కన్సల్ట్ చేసి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. రైతుల కన్సల్టేషన్ కూడా కొంచెం తీసుకోవాలని చెప్పేసి, ఎక్కువ ఇబ్బంది కాకుండా నిజంగా అవసరం కాడనే కాలువలు చేయాలి, కానీ అవసరం లేని కాడ సార్ దయచేసి అది డ్రాప్ అవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా పర్సనల్ రిక్వెస్ట్ చేస్తున్నాను. అట్లాగే కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే ఈ కాలువలు, ప్రాజెక్టులు, దయచేసి మీరందరూ కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, అందరూ కూడా కలిసికట్టుగా లోకల్ బాడీ ఎంపీటీసీలైనా, జెడ్పీటీసీలైనా, సర్పంచ్లైనా మన అధిక మెజార్టీగా తీసుకొస్తేనే మన ఎమ్మెల్యే గారు కూడా గౌరవం ఉంటుంది. ఆ రకంగా అందరూ పనిచేయాలని చెప్పేసి పేరు పేరున ప్రతి కార్యకర్తకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సందర్భం ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.